Twenty two P R C తర్వాత వీళ్ళందరికీ కూడా వేతనాలు తగ్గించింది ట్రాన్స్కో యాజమాన్యం. దీని మీద జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ దగ్గర యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడిగా డిస్ప్యూట్ రేజ్ చేశాం. డిస్ప్యూట్ రేజ్ చేసిన తర్వాత జాయింట్ కమిషనర్ గారు ట్రాన్స్కో యాజమాన్యానికి నోటీసులు పంపించారు. ఆ నోటీసులు అంటే మేము డిస్ప్యూట్ రేజ్ చేసిన తర్వాత ఎన్ని నోటీసులు పంపించారో చూడండి. ఒకటే, అది రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు లెటర్లు పంపించిన తర్వాత వీళ్ళందరికీ కూడా వీళ్ళు చేస్తున్నది గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ వరకే, వీళ్ళకేమీ స్కిల్డ్ వేతనం ఇవ్వనక్కర్లేదు అని చెప్పి ఒక పెద్ద నోట్ ఒకటి పంపించింది ట్రాన్స్కో యాజమాన్యం జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్కి. దీని మీద కూడా ఛాలెంజ్ చేస్తూ వీరి మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఈ సమాధానం ఉందో దీంతో సంతృప్తి చెందడం లేదు, కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళకి తగ్గించినటువంటి వేతనాలు ఇవ్వాలి, ఇవ్వకపోతే కనుక ఇక్కడ కేసు క్లోజ్ చేసుకుని మేము ట్రిబ్యునల్కి వెళ్ళి ట్రాన్స్కో యాజమాన్యాన్ని కోర్టు దగ్గరికి పిలుస్తాము అని గట్టిగా చెప్పిన తర్వాత నిన్న అంటే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఓన్లీ సిబిడి వాళ్ళకి వేతనాలు పెంచుతున్నాం, grade two, grade three, grade four వాళ్ళకి అని చెప్పి చెప్పారు. దానిలో కూడా ఎస్ఎంజీ వాళ్ళకి జీతాలు పెంచుతున్నట్టు ఇవ్వలే. దానికోసమనే మేము చెప్పదలుచుకున్నాము, మళ్ళీ మీరు లేబర్ కోర్టుకి, లేబర్ డిపార్ట్మెంట్కి రావాల్సి వస్తుంది. ట్రాన్స్ యాజమాన్యం ఎస్ఎంజీ వాళ్ళకి ఇవ్వాలి, డిఆర్ఈ వాళ్ళకి ఇవ్వాలి, ఎంఆర్టీ వాళ్ళకి ఇవ్వాలి. వీళ్ళందరూ స్కిల్డ్ జాబ్ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి తెలియనట్టు, ఆ కార్మికులకి తెలియనట్టు మీరు మసిపూసి మారేడుకాయ చేసి మేము ఎవరికి జీతాలు పెంచితే వాళ్ళకే, లేకుంటే లేదు అన్నట్టు అంటే కనుక మా United Electricity Employees Union C I T U సిద్ధంగా లేదు. మళ్ళీ మిమ్మల్ని నోటీస్ పంపిస్తాము, లేబర్ డిపార్ట్మెంట్ నిలబెడతాము. ఇది మొదటి అంశం జీతాలకు సంబంధించింది. సరే, జీతాలు పెంచారు సిబిడి వాళ్ళకి సంతోషం, కానీ మిగిలినటువంటి వాళ్ళు కూడా సేమ్ నేచర్ ఆఫ్ జాబ్ చేస్తూ ఉన్నారు, రిస్క్ జాబ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఎందుకు పెంచలేదు అనేది మా ప్రశ్న. ఇక రెండో అంశం ఏంటంటే ఆశ్చర్యకరం, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఆశ్చర్యమే, ముఖ్యంగా ట్రాన్స్కోలో పనిచేస్తున్నటువంటి CBD, ఎస్ఎంజీ వీళ్ళకి మరింత ఆశ్చర్యం ఏంటనంటే, నిన్న జీవో బయటకు వచ్చిన తర్వాత, టీఓఓ బయటకు వచ్చిన తర్వాత నేను పెంచి పెంచాను అని ఒక యూనియన్ వాడు, లేదు లేదు నేనే పెంచి పెంచాను అని ఇంకొక వాడు, ఇలాగా నిన్నటి నుంచి దమ్ దమ్ చేసి వదులుతున్నారు గ్రూపుల్లో. నేను అడుగుతా ఉన్నా, మీరు వీళ్ళకే ఎస్ఎంజీ, CBD గ్యాంగుల వాళ్ళకి జీతాలు పెంచాలని మీరు ఎక్కడైనా డిస్ప్యూట్ రేజ్ చేశారా? లేబర్ కమిషనర్ దగ్గర కానీ, జాయింట్ కమిషనర్ దగ్గర కానీ? అసలు చెప్పుకోవడానికి కూడా సిగ్గులేదు మీకు? సిగ్గుండాలి కదా కనీసం. C I T union, United Electricity Employees Union state అధ్యక్షుడు ఈశ్వరరావు పేరు మీద నోటీసులు ఉన్నాయి కదా, చూపించాం కదా. ఇప్పుడు ఇవన్నీ నోటీసులు ఉన్నాయి కదా, చూడండి. ఈ నోటీస్ ఎవరి పేరున ఉన్నదో చూడండి ఒకసారి. Eswararao, United Electricity Employees Union రాష్ట్ర అధ్యక్షుడు అని ఉందా లేదా దీని మీద? కానీ మేమే పెంచు అంటే మీరు ఒక లెటర్ మేనేజ్మెంట్కి ఇచ్చి ఇంకొక లెటర్, మూడు రంగుల జెండా ఉన్నటువంటి వాడు ఒక లెటర్ ఇచ్చాడు, అది నిన్న టైప్ చేసినట్టు ఉన్నాడు లేదా ఈరోజు టైప్ చేశాడు, మేనేజ్మెంట్కి ఇచ్చినట్టు ఇట్లాంటి స్టాంప్ కూడా లేదు, ఇట్లాంటి స్టాంప్ కూడా లేదు. కింద మట్టి మాత్రం పోయిన సంవత్సరం ఆరో నెలలో డేట్ వేసినట్టు ఇచ్చి మేమే పెంచి పెంచామని చెప్పి చెప్పుకుంటున్నారు. అంటే ట్రేడ్ యూనియన్ లీడర్లుగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ లీడర్లు ఈ యూనియన్లో ఎంతకైనా దిగజారిపోతున్నారు అనేది అర్థమవుతా ఉంది. చేసిందేమీ ఉండదు, చెప్తే మోటి సామెత, ఇది చాలామంది మహిళలు కూడా చూస్తారు కాబట్టి బాగుండదు అటువంటి పదాలు వాడటం. కానీ ఎంతకు దిగజారిపోతారని అంటే అంతకు దిగజారిపోతారు. అందుకని చేస్తున్న పోరాటాలు చేసి ట్రాన్స్కో, CBD గ్యాంగ్ వాళ్ళకి జీతం పెంచి పెంచింది purely C I T union. That labour commissioner దగ్గర పోరాటాలు చేసి జాయింట్ మీటింగ్ పిలిచి వచ్చినటువంటి అధికారులను నిలదీసి ఏం పని చేస్తున్నారో మీకు తెలియకపోతే మీ టాప్ మేనేజ్మెంట్ని పంపించండి అని చెప్పేసి జాయింట్ కమిషనర్ దగ్గర నిలదీసి పంపిస్తే జీవో వచ్చింది, సంతోషించాము. కానీ దీనిని కూడా మేమే చేసాం మేమే చేసామని క్లెయిమ్ చేసుకుంటే ఇంతకంటే సిగ్గుమాలిన పని ఏమి ఉండదు. మీరు నిజంగా పోరాడండి. మరి అట్లాంటప్పుడు కొంతమంది జూనియర్ లైన్ మెన్లకి పిఆర్సీ కవర్ కాలే, మరి వాళ్ళ కోసం ఏం చేశారు? ఇప్పటికీ ఎస్ఎంజీ వాళ్ళకి ఈ జీతాలు పెరగలే, దీనికోసం ఏమైనా చేస్తారా మీరు చెప్పండి. టీఆర్ఈ వాళ్ళకి జీతాలు పెరగలేదు, ఏమైనా చేస్తారా చెప్పండి. ఎంఆర్టీ వాళ్ళకి పెరగలేదు జీతాలు, మీరు ఏమైనా చేస్తారా చెప్పండి. ఈ మిగిలిపోయినటువంటి ఎస్ఎంజీ, టీఆర్ఈ, ఎంఆర్టీ వాళ్ళ కోసం మళ్ళీ నేను లేబర్ డిపార్ట్మెంట్ డిస్ప్యూట్ రేజ్ చేస్తున్నాను. అట్లా చేసే ధైర్యం మీకు ఉండదు. ఎందుకు ఉండదని అంటే మీకు ఇదేంటో యాజమాన్యానికి తెలుసు. యాజమాన్యానికి మీరు లేబర్ కమిషనర్ నుంచి నోటీసులు పంపిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. అందుకని మీరు ఎవరో కూడా నేను డైరెక్ట్గా సీఎండీలకు లెటర్లు పంపించాను. ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్, సీఎండీలకు నేను స్వయంగా నోటీసులు పంపించాను. మీరు ఎవరికైనా లేబర్ కమిషనర్ నుంచి ఒక నోటీసులు పంపించి చరిత్ర ఉంటే తీయండి బయటికి, నేను చూపిస్తాను కదా, కుప్పలు కుప్పలుగా చూపిస్తున్నాను కదా, మీరు తీయండి. అది చేయడం చేత కాదు. ఎవడో చేసిన దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి అంటే ఎంత సిగ్గుమాలిన పని, ఎంత దిగజారిపోయారు మీరు.
ఇది సరైనటువంటి పద్ధతి కాదు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ట్రాన్స్కోలో ఉన్నటువంటి సిబిడి గ్యాంగ్ కార్మికులకి ఈ జీవో వచ్చినా మళ్ళీ వాళ్ళకి చాలా ఉన్నాయి రావాల్సినవి, దాని మీద ఫైట్ చేస్తాం. ఎస్ఎంజీ వాళ్ళ కోసం ఫైట్ చేస్తాం, డిఆర్ఈ ఎంఆర్టీ వాళ్ళు కూడా ఫైట్ చేస్తాము. ఎవరు కూడా ఆందోళన పడవలసిన పని లేదు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ట్రాన్స్కోలో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులే కాదు, రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా జేఎల్ఎంలకు కావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదు, జేఎల్ఎం రిస్క్ అలవెన్స్ రావట్లేదు. హాట్ లైన్లో పనిచేసే వాళ్ళకి వస్తూ ఉంటుంది, పక్కనే పనిచేస్తున్నటువంటి వాళ్ళకి రాదు. కాబట్టి ఇది కూడా మనం ఆలోచన చేయాలి. అంతేకాదు ఈపీఎఫ్ జీపీఎఫ్ కూడా వీళ్ళందరికీ రావాలని చెప్పేసి కూడా మేము పెడతా ఉన్నాం. ఎన్నింటిని సాధించడానికి ఉన్నది అక్కడ United Electricity Employees Union C I T U ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా పవర్ ఏంటనేది అందరికీ తెలిసింది. నిన్న ముఖ్యమంత్రి గారు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మాట్లాడిన తర్వాత అదే బాటలో, అదే పోరు బాటలో వెళ్ళి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కార్మికులు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తారని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.